Hello guys, welcome back to R K Explore Telugu channel. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకోబోతున్నామంటే Activa five G model vehicle. ఈ వెహికల్ ఏమంటే చాలా ప్రాబ్లం అయితే ఉంది. స్టార్టింగ్ ప్రాబ్లము, రన్నింగ్లో వైబ్రేషను, తర్వాత ఒక్కొక్కసారి స్టార్ట్ అయితే స్టార్ట్ అయితే మళ్ళీ స్టార్ట్ అయితే రన్నింగ్లోనే ఆగిపోవటము, మళ్ళీ కిక్కర్ కొడితే అలాగనే కిక్కర్ అనేది స్ట్రక్ అయిపోవటము, మైలేజ్ మైలేజ్ అనేది ఏమాత్రం రాకుండా అయిపోవటము, రన్నింగ్లో వైబ్రేషను, హ్యాండిల్ వైబ్రేషను, తర్వాత సస్పెన్స్ అనేవి కిందకి వెళ్ళిపోవటము, ఇలాగ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. తర్వాత సెల్ఫ్ కొట్టినప్పుడు గర్ర అనే సౌండు, ఇలాగ చాలా ప్రాబ్లమ్స్ అయితే చెప్పాడు. బ్రేక్స్ వేస్తానట్లే బ్రేకులు అనేవి జామ్ అయిపోవటము, బ్రేకులు అనేవి సౌండ్ రావటము, ఇలాగ చాలా ప్రాబ్లమ్స్ అయితే చెప్పాడు. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఎలాగ రెక్టిఫై చేసుకోవాలి అనేసి ఈ విషయం అయితే తెలుసుకున్నాము. ఈ కస్టమర్ అనేది చాలా రోజుల తర్వాత అయితే సర్వీస్కి అయితే తీసుకొచ్చాడు. అందుకోసం అయితే నేను ఈ వెహికల్ అయితే మీ ముందుకు ఇలాగ లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వెహికల్కి ఉన్న ప్రాబ్లమ్స్ ఏమిటంటే మైలేజ్ అనేది రావటం లేదు, స్టార్టింగ్ ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడైతే ఇది ఎయిర్ ఫిల్టరు మైలేజ్ పికప్ కోసం అయితే చేంజ్ చేస్తున్నాము. ఇప్పుడైతే మనము ఒకసారి మీ వీడియో చూస్తూ ఉండండి, నేనైతే ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తూ ఉంటాను. ఈ ఎయిర్ ఫిల్టర్ అనేది మైలేజ్ పికప్ కోసం ఆ ఎయిర్ ఫిల్టర్ అనేది ఫుల్ డస్ట్తో నిండిపోయింది. ఎయిర్ అనేది ఏమాత్రం సప్లై అవుతుందా లేదా అన్నట్టుంది. మనకు స్టార్టింగ్ ప్రాబ్లము ఈ ఎయిర్ ఫిల్టర్ వల్లను, ప్లగ్ వల్లను, సబ్ ఎయిర్ ఫిల్టర్ వల్లను, తర్వాత ఇగ్నిషన్ కాయిల్ ఏమైనా వీక్ అయిపోయినా, ఇలాగ బ్యాటరీ ఇష్యూస్ ఏమైనా ఉన్నా, లేదా సెల్ఫ్ ఇక్కడ బెండెక్స్ వస్తుంది, ఇలాగ చాలా వస్తాయి. మన వెహికల్కి ఏమన్నా స్టార్టింగ్ ప్రాబ్లం, మన వెహికల్ పికప్ తర్వాత స్టార్టింగ్ ప్రాబ్లము కొంచెము ఇంచుమించు కొంచెం కనెక్టివిటీగానే ఉంటాయి. ఎందుకంటే ఒకదానికొకటి కొంచెం కనెక్షన్స్ అనేవి ఉంటాయి. ఏ విధంగా అంటే మనకి ఇంజన్లో హెయిర్ కరెక్ట్గా తీసుకోకపోయినా, ఊపిరితిత్తులో మనము గాలి మనం గాలి ఎలాగ పీల్చుకోకపోతే, మనకి ఆక్సిజన్ అందకపోతే ఎలాగ ఇబ్బంది పడతామో, అదేవిధంగా వెహికల్కి హెయిర్ అనేది ఇంజన్కి సప్లై కాకపోతే అదే విధంగా ఫైరింగ్ అనేది జరిగేప్పుడు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అదేవిధంగా వెహికల్ కూడా సేమ్ మనలాగానే, మన లంగ్స్ లాగానే ఎయిర్ ఫిల్టర్ అనేది మనకి లంగ్స్ ఎలాగ ఎయిర్ అనేది ఫిల్టర్ చేస్తుందో వెహికల్స్కి ఎయిర్ ఫిల్టర్ అనేది అలాగే ఫిల్టర్ చేస్తుంది. ఆ ఎయిర్ ఫిల్టర్ అనేది ఎప్పుడు మనకు బ్లాక్ అయిపోతుందో అప్పుడు అనేది ఎయిర్ కరెక్ట్గా సప్లై కాకపోతే మైలేజ్ అనేది డ్రాప్ అయిపోతుంది. ఈ వెహికల్ చాలా రోజుల తర్వాత సర్వీసింగ్, తర్వాత మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల దాంట్లో ఎయిర్ ఆ వెహికల్కి ఉన్న అరిగి ఉన్న డస్ట్, తర్వాత బెల్ట్ అరిగిన, అక్కడ క్లచ్ లైనింగ్స్ అరిగిన, చూ మీరే చూ అక్కడ ఉన్న డస్ట్ చూస్తానట్లే మీకే అర్థమైపోతుంది ఈ వెహికల్ అనేది ఎలా మెయింటైన్ చేస్తారు అనేసి. కస్టమర్ అయితే మా దగ్గరికి ఎత్తుకో ఈ వెహికల్ తీసుకొచ్చి సర్వీస్కి ఇచ్చి నాకు గుడ్ కండిషన్ వెహికల్, కొత్త వెహికల్ ఎలా ఉందో అలాగైతే చేసేయండి, ఎంత ఖర్చు అయినా పర్లేదు, ఏ పార్ట్స్ పోయినా పర్లేదు, నాకు ఒకసారి డ్రైవ్ చేసే వెహికల్ అనేది కొత్త వెహికల్ లాగా ఉండాలి అనే ఇన్ఫర్మేషన్ అయితే మాకైతే ఇచ్చాడు. తర్వాత మేము కస్టమర్కి అంతా ఎక్స్ప్లెయిన్ చేసాము, ఈ విధంగా ఉంటాయి ఈ పార్ట్స్ అని, ఈ విధంగా చేంజ్ చేయాలి ఇవి అనేసి. కస్టమర్ ప్రతి ఒక్కటి ఈ వెహికల్ మేము డ్రైవ్ చేస్తుంటే ఏమాత్రం కండిషన్ అనేది లేకుండా అయిపోయింది. బ్రేక్స్ వేస్తే సౌండ్ వస్తాయి, మైలేజ్ అనేది పికప్ అనేది త్వరగా తీసుకోదు, తర్వాత స్టాండ్ చూస్తే చిలుము పట్టేసింది, స్టార్టింగ్ రన్నింగ్లో ఆగిపోతుంది, యాక్సిలేటర్ ఇస్తే పికప్ తీసుకోదు, ఇలాగ చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. రన్నింగ్లో వైబ్రేషన్ రావటము, బ్రేక్ సౌండ్ రావటము, ఇలాగా దీనికోసం అయితే నేనైతే లాంగ్ వీడియో అయితే చూశాను, లాంగ్ వీడియో అయితే చేశాను. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఏ పార్ట్స్ అయితే చేంజ్ చేసుకోవాలి. ఆయిల్ కూడా తగ్గిపోయింది, ఈ ఆయిల్ కూడా క్వాంటిటీ ఆయిల్ ఉండే దానికన్నా తక్కువ అయితే అయిపోయింది. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ బ్రేక్స్ అనేవి జామ్ అయిపోవటం, తర్వాత సౌండ్ వస్తుంటే ఏం చేయాలనేసి ఇప్పుడైతే చెప్తాను. కొత్తగా ఏమన్నా చూస్తుంటే మన RK EXPLORE TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎందుకు మీకు ఉంటుందంటే, ఏ వెహికల్ అయినా, ఏ కంపెనీ వెహికల్స్ అయినా ఇవే పార్ట్స్ ఇదే ఇదేగా ఉంటాయి. బిఎస్ ఫోర్ వెహికల్స్లో, బిఎస్ సిక్స్ వెహికల్లో ఇదే విధంగా ఉంటాయి. బట్ వైరింగ్ అంతా చేంజింగ్ ఉంటుంది కాబట్టి ఇవంతా జ జనరల్ స్పేర్స్ కాబట్టి మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కటి ఏ పార్ట్ ఓపెన్ చేస్తే ఏ ప్రాబ్లము ఫేస్ చేస్తా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఎలాగ రెక్టిఫై చేసుకోవాలి, ఈ విషయాలు కాస్ట్ ఇవన్నీ తెలుసుకున్నాము. మీరైతే లాస్ట్ వరకు చూసేయండి, మీకు అర్థమవుతుంది, లేదంటే మీకు అర్థమైతే కాదు. బ్రేక్ లైనింగ్స్ అనేవి జామ్ అయిపోతూ ఉన్నాయి. ఎందుకు జామ్ అయిపోతున్నాయంటే దాంట్లో ఉన్న డస్ట్, తర్వాత క్యామ్ సాఫ్ట్ అనేసి వస్తుంది, ఇక్కడ క్యామ్ అనేసి వస్తుంది. మనం బ్రేక్స్ అయినప్పుడు ఫ్రీగా అది మూవింగ్ అవటానికి ఆ బ్రేక్ వేసినప్పుడు అది రిలీజ్ అయ్యి బ్రేక్స్ అనేవి పడతాయి. అక్కడ ఏమాత్రం ఆయిల్ అనేది లేకుండా అయిపోయింది, స్ట్రక్ అవుతూ ఉన్నింది. తర్వాత చూడండి, దాంట్లో రస్ట్ అనేసి పట్టింది, చిలుం అనేది పట్టేసింది, డ్రమ్ లోపల చిలుం పట్టేసింది. ఆ చిలుం పట్టేయటం వల్ల ఏమవుతుందంటే బ్రేక్ లైనింగ్స్ అనేవి హార్డ్ అయిపోయినాయి. అక్కడ చూడండి, డస్ట్ అనేది ఎమరీతోనో లేదా అక్కడ ఏదో పార్ట్తో క్లీన్ చేయడం వల్ల అక్కడున్న డస్ట్ అనేది ఎంత వస్తుందంటే మీకు అర్థమవుతుంది. ఆ విధంగా బ్రేక్ లైనింగ్స్ అనేవి అరిగి బ్రేక్ లైనింగ్స్ అనేవి అరిగి అక్కడ డస్ట్ అట్లనే స్టోరేజ్ అనేది అయిపోయింది. అలాగే స్టోరేజ్ అవటం వల్ల మనం బ్రేక్ వేసినప్పుడు సౌండ్ వస్తుంది, బ్రేక్ లైనింగ్స్ అనేవి హార్డ్ అయిపోయి ఉంటాయి. హార్డ్ అయిపోయినప్పుడు ఏమవుతాయంటే బ్రేక్ లైనింగ్స్ ఏమైనా పడవు, సౌండ్ వస్తాయి. ఇది క్యామ్ సాఫ్ట్ అనేది బ్రేక్ వేస్తే మళ్ళీ బ్యాక్ సైడ్ అనేది రిలీజ్ కాకుండా అయిపోతుంది. బ్రేక్స్ వేస్తాము అలాగనే పట్టేస్తుంది. మళ్ళీ మూవింగ్ కొంచెం లేట్గా తీసుకుంటుంది. ఎందుకు తీసుకుంటుందంటే ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్న ఆ సాఫ్ట్ అనేది టైట్ అనేది అయిపోయి ఉంటుంది. దీనికి ఏమిటి మనం గ్రీజింగో లేదా ఆయిలో వేసి ఫ్రీ చేసుకోవాలి. ఆ విధంగా ఫ్రీ చేసినప్పుడు మనం బ్రేక్స్ వేసిన వెంటనే ఆ బ్రేక్ అనేది వర్క్ అయ్యి వర్క్ అయిన తర్వాత అలాగనే బ్యాక్ అనేది పోతుంది. ఎప్పుడైతే మనం బ్రేక్స్ అనేవి రిలీజ్ చేస్తాను వెంటనే అది రిలీజ్ కాకపోతే ఈ బ్రేక్ లైనింగ్స్ అనేవి పట్టేసి యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మీ వెహికల్కి ఈ సాఫ్ట్ ఏమన్నా బ్రేక్స్ వేస్తున్నట్లే పట్టేసి అలాగనే బ్రేక్స్ అనేవి రిలీజ్ కాకుండా ఉంటే ఈ సాఫ్ట్ అనేది స్ట్రక్ అయిపోయి ఉంటుంది. చూడండి ఇప్పుడు ఎంత స్మూత్గా ఉందో. అప్పుడే ఉన్నదానికి ఇప్పుడు ఉన్నదానికి చాలా డిఫరెన్స్ అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు దాన్ని ఎంత ఫ్రీగా ఉందో చూడండి. అలాగ వదులుతున్నట్లు అదంత కదా బ్యాక్ సైడ్ అనేది రిమూవ్ అయిపోతుంది. ఈ బ్రేక్ వైర్ అనేది మన లివర్కి ఉంటుంది. లివర్ నుంచి ఈ సాఫ్ట్కి ఉంటుంది. ఆ సాఫ్ట్ నుంచి బ్రేక్ లైనింగ్స్ అనేది కనెక్షన్ అనేది ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఎలాంటి ఇష్యూస్ ఏమైనా వచ్చినా మనకి బ్రేక్స్ అనేవి మనకి చాలా ఇంపార్టెంట్ కాబట్టి బ్రేక్ లైనింగ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అందుకోసం అయితే ఇప్పుడైతే చూస్తున్న విధంగా చేసుకోవాలి. మీకేమన్నా డౌట్స్ ఏమైనా ఉంటే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్ వరకు చూస్తే మేమేంటి ప్రతి ఒక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కాబట్టి మీకు ఇన్ఫర్మేషన్ వీడియోస్ ఇవన్నీ, ఏదో పనికిరాని వీడియోస్ అన్నీ కాదు. మీకు కంటెంట్ అనేది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. వెహికల్స్ అనేవి ప్రాబ్లం అనేవి రెక్టిఫై కావాలి కాబట్టి ప్రతి ఒక్కరు వెహికల్స్ డ్రైవ్ చేస్తారు కాబట్టి. ఇప్పుడైతే కొత్త బ్రేక్ లైనింగ్స్ అయితే వేస్తున్నారు. ఎందుకంటే బ్రేక్ లైనింగ్స్ అనేవి అరిగిపోయినాయి. దాంతోపాటుగా డ్రమ్ అనేది చిలుము పట్టేసింది. అవి ఏమిటి ఎమరీతో నీట్గా క్లీన్ చేసుకొని సాఫ్ట్ ఆ సాఫ్ట్ని అయితే క్లీన్ చేసేసాము. ఇప్పుడైతే కొత్త బ్రేక్ లైనింగ్స్ అయితే వేస్తున్నాము. ఇప్పుడైతే బ్రేక్ సౌండ్ తర్వాత బ్రేక్స్ బ్రేక్స్ అనేవి పట్టేవి ప్రాబ్లం అయితే సాల్వ్ అయితే అయిపోయింది. ఈ విధంగా మీ వెహికల్కి ఏమైనా బ్రేక్స్ ఏమైనా ప్రాబ్లం వస్తే ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. క్యాము తర్వాత బ్రేక్ లైనింగ్స్ ఏమైనా అడ్డైపోయినా లేదంటే క్లీన్ చేసుకొని వేసుకోవాలి. లేదంటే సౌండ్ వస్తున్నా అరిగిపోయినా ఈ విధంగా క్లీన్ చేసుకొని వేసుకోవాలి. మీరు డ్రమ్ని అంతా ఈ విధంగా క్లీన్ చేసుకుంటే వేసుకుంటే బ్రేక్ సౌండ్ అనేది సాల్వ్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్న యాక్టివా ఫైవ్ జీ వెహికల్ అని అయితే ముందుగానే చెప్పాను. దాన్ని ఫిక్స్ చేసి దాని ప్రాబ్లం అయితే రెక్టిఫై చేసేస్తాడు. దాని తర్వాత దాని తర్వాత ఇంకా బ్రేక్స్ అనేవి అడ్జస్ట్మెంట్ అనేవి చేస్తారు. అది కూడా మీకు చూపిస్తాను. మీరు లాంగ్ వీడియో కాబట్టి కొంచెం ఓపిక్గా చూడాలి. మీకు చూస్తేనే అర్థమవుతుంది. స్కిప్ చేసి ఇది ఏం కంటెంట్ లేదా ఇదేంది వీడియోస్ అనేసి ఆ విధంగా మీరు ఇంట్రెస్ట్ లేకుండా చూస్తే మీరే నష్టపోతారు కాబట్టి మీ ఇష్టం అంతే.
మీకు వెహికల్ బాగుండాలి, తర్వాత ఫుల్ మెయింటెనెన్స్గా ఉండాలి అంటే ఈ వీడియో అయితే చూడండి. లేదా మీకు నచ్చలేదు అంటే స్కిప్ చేసి, లేదా మీకు మీకు నచ్చిన వీడియోస్ అలాగ సాంగ్స్ వినండి. మనకి అలాంటి ఏం ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే మీకోసమే అలా వీడియోస్ అయితే చేస్తున్నాను. ఈ విధంగా బ్రేక్స్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. మన వెహికల్స్కి బ్రేక్స్ అనేవి అరిగి అరిగే కొద్దీ ఈ విధంగా టైట్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మనము వెహికల్కి బ్రేక్స్ యూజ్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. మన బ్రేక్స్ అనేవి ఫ్రీ ఎప్పుడు ఫ్రీ అవుతాయో అప్పుడుని ఈ థ్రెడ్డింగ్స్ని టైట్ చేసే కొద్దీ మన బ్రేక్ లైనింగ్స్ అనేవి ఓపెన్ అవుతాయి, హార్డ్ అనేది అవుతాయి. అప్పుడు బ్రేక్స్ అనేవి టైట్ అవుతాయి వస్తాయి. ఇప్పుడైతే మీకు చూపిస్తాను. ఈ విధంగా ఫుల్ టైట్ చేశాడు. వీల్ అనేది చూడండి టైట్గా ఉంది, తిరగటం లేదు. ఇప్పుడు లూజ్ చేస్తాడు. లూజ్ చేసిన వెంటనే వీల్ అనేది కొంచెం ఫ్రీగా ఉండాలి. ఈ వీల్ అనేది బ్రేక్స్ అడ్జస్ట్మెంట్ వల్ల అడ్జస్ట్మెంట్ వల్ల కూడా మైలేజ్ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు బ్రేక్స్ చూస్తున్నాడు చూడండి, కొంచెం ఫ్రీగానే పెట్టాడు. మూవింగ్ అనేది బాగుండాలి. మూవింగ్ బాగా లేకుండా బ్రేక్ లైనింగ్స్ ఏమైనా పట్టేస్తే డ్యామేజ్ అయిపోతాయి. ఈ వైబ్రేషను తర్వాత రన్నింగ్లో వైబ్రేషను, హ్యాండిల్ వైబ్రేషను ఈ క్లచ్ లైనింగ్స్ వల్ల వస్తాయి. ఏమి ఎందుకంటే చూడండి, ఆ క్లచ్ లైనింగ్స్ నీట్గా క్లీన్ చేశాడు, వైట్గా ఉన్నాయి. ఫుల్ బ్లాక్, అక్కడ డస్ట్ అయితే అక్కడే నిలిచిపోయి ఉంది. బెల్ట్ అరిగిండేది, తర్వాత క్లచ్ లైనింగ్స్ అరిగిండేవి. ఇవంతా మీకు బ్యాక్ సైడ్ వైబ్రేషన్ కానీ లౌడ్గా సౌండ్ వస్తూ ఉంటే ఏమవుతుందంటే ఈ క్లచ్ లైనింగ్స్ అనేవి నైస్ అయిపోయి ఉంటాయి. తర్వాత రోలర్సు, we bush, belt, తర్వాత బ్యాక్ సైడ్ గేర్ వీల్స్ అనేవి వస్తాయి. దాన్ని గేర్ బాక్స్ అంటాము. గేర్ బాక్స్లో ఆయిల్ ఏమన్నా లేకపోయినా మన వెహికల్ రన్నింగ్లో బ్యాక్ సైడ్ వైబ్రేషన్ ఫుల్గా వస్తుంది. గర్ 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 లేదంటే గుర్ర అని సౌండ్, ఈ విధంగా ఒక్కొక్క డిఫరెంట్ సౌండ్ వస్తుంది. వెహికల్ లేదంటే రన్నింగ్లో పోతా ఉంటాము. మనం కూర్చున్నప్పుడు ఒక మినిమం స్పీడ్ ఒక సిక్స్టీలోనే ఒకే మిని మినిమం స్పీడ్లో సిక్స్టీలో పోతున్నప్పుడు ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా వైబ్రేషను గుర్ర గుర్ర అని అట్లా పట్టుకొని పట్టుకొని వైబ్రేషన్ అనేది వస్తుంటుంది. ఆ విధంగా సౌండ్ వస్తే మనకి ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత అప్పుడే నేను చెప్పాను కదా, మనం కిక్కర్ కొట్టినప్పుడు కిక్కర్ అలాగే స్ట్రక్ అనేది అయిపోతుంది. స్టార్టింగ్ స్టార్టింగ్కి అది ఫ్రీ అనేది లేకుండా పోయింది అనేసి. ఆ విధంగా ప్రాబ్లం ఉంటే ఏమిటంటే ఇక్కడ కిక్కర్ దగ్గర ఇలాంటి వీల్ అనేసి వస్తుంది. అక్కడ ఏమంటే చిలుము పట్టేసిన లేదా రస్ట్ పట్టేసిన దుమ్ము అలాగ ఉండిపోవటం వల్ల దానికి ఆయిల్ లేదా గ్రీజింగు అలాంటివి ఏమి యూజ్ చేయకపోవటం వల్ల అక్కడ ఆయిల్ అనేది ఆరిపోయి అలాగనే డస్ట్ అంతా చేరుకుపోయి అక్కడ స్ట్రక్కింగ్ మూమెంట్ అనేది వస్తూ ఉంది. ఆ స్ట్రక్కింగ్ మూమెంట్ రావటం వల్ల మన కిక్కర్ కొట్టినప్పుడు అలాగే స్ట్రక్ అయిపోతూ ఉంటుంది. చాలా హార్డ్గా ఉంటుంది. మన కిక్కర్ కొట్టినా కూడా అలాగనే కిక్కర్ కిందకు ఉండిపోతూ ఉంటుంది, పైకి అనేది రాకుండా అయిపోతూ ఉంటుంది. ఆ విధంగా పైకి రావటం అలాంటి ప్రాబ్లం ఎందువల్ల అవుతుందంటే ఇక్కడ రస్ట్ పట్టేసి లేదా దుమ్ము అనేది ఉండి అప్పుడే మీకు ఎయిర్ ఫిల్టర్ చూడండి, ఎయిర్ ఫిల్టర్ ఫుల్ బ్లాక్ అయిపోయింది. అది ఎయిర్ ఫిల్టర్, అది బ్యా అదైతే పాతది ఎయిర్ ఫిల్టరు. ఈ విధంగా దానికి ఆయిల్ అనేది వేసి తర్వాత కిక్కర్ చూడండి, ఈ విధంగా మనం కిక్కర్ కొట్టినప్పుడు అది ఫ్రీనెస్ అనేది ఉండాలి. ఎప్పుడైతే మనం ఫ్రీగా లేకపోతే అది అనేది స్ట్రక్ అయిపోతుంది. మనకి స్టార్టింగ్లో సెల్ఫ్ అనేది కానప్పుడు కిక్కర్ యూజ్ చేసినప్పుడు స్ట్రక్ అనేది అవుతుంది. ఇప్పుడు పెట్టింది బెండెక్స్. ఆ బెండెక్స్ కూడా నీట్గా ఆయిల్ అనేది వేసి బెండెక్స్ని అయితే క్లీన్ చేశాను. మనం సెల్ఫ్ స్టార్ట్ చేయనప్పుడు గర్రని సౌండ్ వచ్చి స్టార్ట్ అవుతుంది. ఆ విధంగా మీ వెహికల్కి ఏమైనా సౌండ్ వస్తే బెండెక్స్ని ఓపెన్ చేసి దానికి నీట్గా ఆయిల్లో కొంచెం సేపు నానబెట్టి నానబెట్టి వేస్తే మనకి ఆ సెల్ఫ్ సౌండ్ అనేది స్మూత్నెస్ అనేది వస్తుంది. వెహికల్కి గర్ర అనే సౌండ్ రాకుండా సెల్ఫ్ మోటార్కి ఎలాంటి డ్యామేజ్ లేకుండా ఉంటుంది. లేదంటే ఆ బెండెక్స్ క్యాప్ లేదా బెండెక్స్ ఏమైనా పోయినా మనకి ఇలాంటి ఇష్యూస్ అనేవి వస్తాయి. ఇదంతా ఫుల్ ఫుల్ సర్వీసు. చాలామంది ఈ లేబర్ అనేది కాస్ట్ ఎక్కువ అంటుంటారు. నేను జస్ట్ వీడియో కొంచెం స్కిప్ చేసి స్కిప్ స్కిప్ చేసి చేసినా కూడా ట్వంటీ మినిట్స్ అయితే వచ్చింది వీడియో. బట్ కష్టం, ఒక వెహికల్ని మినిమం ఫార్టీ మినిట్స్ లేదా వన్ అవర్ అయితే ఫుల్ సర్వీస్ అయితే అవుతుంది. ఇవన్నీ చెక్ చేసి ఈ విధంగా క్లీన్ చేసుకోవడానికి. తర్వాత కిక్కర్ దిగి చూడండి, ప్రతి ఒక్కటి జామ్ అయిపోయిన రస్ట్ అనేది పట్టేసింది. తర్వాత సైడ్ స్టాండ్ కూడా ఫుల్ టైట్ అనేది పడుతూ ఉంది అని చెప్పాడు. దానికోసం అక్కడ కూడా ఫుల్ రస్ట్ అయితే పట్టేసింది. దానికి కూడా ఆయిల్ వేసి ఫ్రీ చేస్తున్నాడు. చూడండి ఇప్పుడు ఎంత ఫ్రీగా పడుతుందో. ప్రతి ఒక్క ప్రాబ్లం ఏ విధంగా రెక్టిఫై చేసుకోవాలని మన లాంగ్ వీడియో సైజ్లో ఉన్నాయి. ఈ వీడియోస్ అన్నీ చూస్తే మీకే ఇన్ఫర్మేషను నచ్చుతుంది. సబ్స్క్రైబ్ అయితే చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఏమంటే మన వీడియోస్ కొంచెం హైప్ తీసుకుంటాయి. తర్వాత నోటిఫికేషన్ ద్వారా మీరు సబ్స్క్రైబ్ చేసి అక్కడ ఉన్న బెల్ ఐకాన్ని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకుంటే మీకు ఈ నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. మీకు మెసేజ్ లాగా నో నోటిఫికేషన్ వస్తుంది. తర్వాత ఇక్కడ సబ్ ఎయిర్ ఫిల్టర్ అనేది వస్తుంది. పెద్దది ఎయిర్ ఫిల్టర్తో ఎయిర్ ఫిల్టర్తో పాటుగా చిన్న ఎయిర్ ఫిల్టర్ అనేది వస్తుంది. ఎయిర్ తీసుకోవడానికి అది కూడా కొంచెము ఇంజన్కి సప్లై ఏమైనా ప్రాబ్లం వస్తే ఇక్కడ సబ్ సబ్ ఎయిర్ ఫిల్టర్ అనేది వస్తుంది. అక్కడ ఎప్పుడైనా ఫుల్ పెద్దది ఎయిర్ ఫిల్టర్ బ్లాక్ అయిపోతే దాని సపోర్టింగ్గా ఈ చిన్న ఎయిర్ ఫిల్టర్ ద్వారా ఎయిర్ అనేది పోతుంది. ఇక్కడ ఏమంటే పురుగులు గూడు అనేవి కట్టేసినాయి. అక్కడ హెయిర్ తీసుకునే దగ్గర పురుగులు అనేవి గూడు కట్టేసినాయి. అక్కడ ఎయిర్ అనేది ఏమాత్రం సప్లై కాకుండా అయిపోయింది. ఆ విధంగా తీస్తున్నప్పుడు దానికున్న అక్కడ మన్ను ధూళి అంతా అలాగనే ఉండిపోయింది. మెయింటెనెన్స్ అనేది లేకపోతే ఈ విధంగా అయిపోతాయి. మనకి పది రూపాయలు అయ్యే దగ్గర నూరు రూపాయలు అనేది ఖర్చు వస్తుంది. చూడండి, అక్కడ పురుగులు అంతా ఉన్నాయి. ఫుల్ అనేది బ్లాక్ అయిపోయింది. దీన్ని సబ్ ఎయిర్ ఫిల్టర్ కూడా కొత్తది వేసుకున్నాము. దానికి ఉన్న డస్ట్, అక్కడ ఉన్న దుమ్ము ధూళి ప్రతి ఒక్కటి క్లీన్ అయితే చేస్తున్నాము. ఈ విధంగా ఫుల్ సర్వీస్ అంటే ఈ విధంగా ఉంటుంది. చాలామందికి తెలియదు ఏ విధంగా సర్వీస్ చేసుకోవాలి, ఏ పార్ట్స్ అనేవి చెక్ చేస్తారు అనేసి. ఈ విషయాలన్నీ తెలియవు కాబట్టి ఈ వీడియో తెలుసుకొని ఈ వీడియో చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఓ ఈ విధంగా సర్వీస్ అనేది చేస్తారా, ఈ విధంగా ప్రాబ్లం అనేది రెక్టిఫై అవుతుందా అనే ఇన్ఫర్మేషన్ నేను పూర్తిగా ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ <clears throat> డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ విధంగా రెడీ చేసుకుంటే మీ ప్రాబ్లం అనేది థౌజండ్ థౌజండ్ పర్సెంట్ అనేది రెక్టిఫై అవుతుంది. దాంతో చూడండి, ఇది సబ్ ఎయిర్ ఫిల్టర్. పాత ఎయిర్ ఫిల్టర్ ఫుల్ బ్లాక్ అయిపోయింది. ఇప్పుడైతే కొత్త ఎయిర్ ఫిల్టర్ అయితే వేస్తున్నాము. ఈ విధంగా అది సపోర్టర్ మనకి ఎయిర్ అనేది ఇంజన్లోకి సప్లై చేసే విధానంలో సబ్ ఎయిర్ ఫిల్టర్ అనేది ఇది సెకండ్ ఆప్షన్గా ఇచ్చారు. ఎందుకంటే ఎయిర్ ఫిల్టరు ఫుల్ బ్లాక్ అయిపోయి అక్కడ ఎయిర్ అనేది ఏమాత్రం సప్లై కాకపోతే ఈ సబ్ ఎయిర్ ఫిల్టర్ ద్వారా ఒక థర్టీ పర్సెంట్ అనేది సప్లై అనేది అవుతుంది. ఇప్పుడైతే పెద్దది ఎయిర్ ఫిల్టరు, తర్వాత చిన్న సబ్ ఎయిర్ ఫిల్టరు అన్నీ చేంజ్ చేస్తున్నాము. దాంతోపాటుగా ఇప్పుడు ప్లగ్ ప్లగ్ అనేది బ్లాక్ అయిపోయి ఉంటే మనకి స్పార్క్ అనేది కరెక్ట్గా ప్రొడ్యూస్ అనేది కాదు. ఆ స్పార్క్ అనేది ఎప్పుడు ప్రొడ్యూస్ కాకుండా ఉంటుందో అప్పుడు ఏమవుతుందంటే మన వెహికల్లో పెట్రోల్ కన్జంప్షన్ అనేది ఎక్కువైపోతుంది. తర్వాత స్టార్టింగ్ ప్రాబ్లం రాదు, స్టార్టింగ్ ప్రాబ్లం అనేది వస్తుంది. దాంతోపాటుగా పికప్ కొంచెం లైట్ పికప్ అనేది తీసుకుంటుంది. ప్రతి ఒక్కటి ఒకదానికి ఒకటి కనెక్షన్ అయితే ఉంటాయి కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కటి రెక్టిఫై చేసుకొని ప్రాబ్లం అనేది సాల్వ్ చేసుకోవాలి. ఈ ప్లగ్ చూడండి, కొత్త ప్లగ్ అయితే చేంజ్ చేస్తున్నాం. ఇప్పుడైతే వెహికల్ గుడ్ కండిషన్. ఒక్కసారి డ్రైవ్ చేస్తే మీరు పాత వెహికల్కి ఈ విధంగా రెడీ చేసుకొని ఒక్కసారి డ్రైవ్ చేస్తే మీకే అర్థమైపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అయితే అనుకుంటున్నాను. మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి, మీరు వెహికల్స్ యాక్టివా మోడల్స్ ఏ వెహికల్ మోడల్స్ అయినా ఈ విధంగా రెడీ చేసుకుంటే మీకు వెహికల్ అనేది ఫుల్ మెయింటెనెన్స్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి R K explore Telugu channel. ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. మీకేమైనా డౌట్స్, ప్రాబ్లమ్స్.